ఎట్లుంది రేవంత్ రెడ్డి మంచిగా చేస్తుండా పనులు?
ఏం చేస్తలేడు ఆయన. ఒప్పుకునే అయితే ఏది ఎలా తీయలేదు. ఒక బస్సుది మాత్రం ఫ్రీ పెట్టిండు, అది ఒక్కటి తప్ప వేరేది ఏం చేయలేదు ఆయన.
ఎట్లుందమ్మా బస్సు పథకం మంచిగా ఉందా లేదా?
అది ఏం మంచిగా లేదు అది. ఎందుకు అవసరం లేని మాకు, మేము పల్లెటూరులలో అయితే అసలు బస్సుకు పోతలేము, మాకేం వర్తిస్తలేదు అది.
అంతేనా?
ఆయన వేస్ట్గా పెట్టిండు అది.
ఇప్పుడు మేము అన్ని 6 గ్యారంటీలు ఇచ్చినాము, అన్ని చేస్తా ఉన్నాము, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చినాము అనుకుంటా ఎక్కడ చూసినా కూడా సభలో మాట్లాడుతూ ఉన్నాడు. రైతు బంధు ఇచ్చేసినాము, రుణమాఫీ చేసేసినాము, మహిళలకు 2500 ఇచ్చేసినాము అని అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఎట్లా మీకు వచ్చిందా రాలేదా?
2500 ఇవ్వలేదు. రైతు బంధు 2 లక్షలు అన్నాడు, అది రుణమాఫీ చేయలేదు. 15,000 ఇస్తా అన్నాడు, అది ఇయ్యలేదు. ఎవి లేవు, అవి ఎవి ఇచ్చుడు లేదు. ఒప్పుకునే అయితే గ్యారంటీ అయితే ఒక్క ముక్క సుత చేయలేదు ఆయన.
ఇట్లా ఏమనుకుంటారు జనాలు ఊర్లో? మళ్ళీ మళ్ళీ రేవంత్ రెడ్డి రావాలని కోరుకుంటున్నారా జనాలు?
ఏమనుకుంటా లేదు, మాకు మళ్ళీ కేసీఆర్ వస్తాడు, కేసీఆర్ ఎట్లయినా మళ్ళీ గెలుస్తాడు. మళ్ళీసారికి ఈయన ఏదో ఇక అనుకున్న ఇయ్యలేదు, వేస్ట్. ఆయన చేసిన పనులు ఎవరు వర్తిస్తలేరు, ఎవరు బాగుపడతలేరు.
అంతేనా? అంటే జనాలు మళ్ళీ కేసీఆర్ని యాడ్ చేసుకుంటున్నారు.
కేసీఆర్ ఆయన ఎక్కడ వాయే మాకు మంచిగా రైతు బంధు దున్నంగానే నార్లు పోసుకునే ముందే ఆయన పైసలు వేసేది. ఆ పైసలు ఆ డబ్బులు మాకు రావాయే, మేము ఎట్లా చేయమని జనం అంతా రైతు అంతా ఏడతాళ్ళు ఒక్కొక్కరు.
కానీ ఇప్పుడు కేసీఆర్ అప్పు చేసిపోయిండు, ఆ దానికి మిత్తి కట్టడానికే నాకు సరిపోతుంది అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు మరి రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి గారు వాళ్ళు ఇప్పుడు Congres ప్రభుత్వాలు వస్తే 60 లక్షలు 70 కోట్లు ఎంత పెట్టి సుత వెళ్ళిపోయిండు వాళ్ళు. వెళ్ళిపోతే అప్పుడు కేసీఆర్ సుత అవన్నీ కట్టుకొని మంచిగా రోడ్లు వేసిండు, మాకు బస్సులు వచ్చినాయి, రోడ్లు వేసిండు, మాకు ప్రతి ఒక్క పని కేసీఆర్ అందుకే 10 సంవత్సరాలు చేసిండు ఆయన. ఈయన మళ్ళీ అన్నీ లేని వచ్చిరాని అన్నీ చెప్పి అవన్నీ పెట్టి నేను ఇప్పుడు 1,16,000 ఇస్తా, తులం బంగారం ఇస్తా, ఇప్పుడు ఈ మహిళలకు 2500 ఇస్తా, మగవాళ్ళకు వాళ్ళకు 4000 పింఛను ఇస్తా. ఈ 4000 పింఛను లేదు, మహిళలకు 2500
అంటే ఇప్పుడు తులం బంగారం రావట్లేదు, 4000 పెన్షన్ రావట్లేదు, ఏం రావట్లేదా?
ఏమి లేదు. ఆయన ఒప్పుకున్న పని ఒక్క ముక్క సుత చేయలేదు.
అంతేనా?
ఒక్క ముక్క సుత చేయలేదు. ఈ రైతు బంధు అన్నది ఏవి రాలేదు. ఒక్క బస్సుది మాత్రం తప్ప వేరేది ఏది వస్తలేదు. ఈ గ్యాస్ కలెక్షన్లు అన్నాడు, గ్యాస్ కలెక్షన్లు అదే మరి 500 అన్నాడు, 500 అన్నాయి మాకు తీసుకునే కానీ చేస్తే అయిపోవు కదా.
అవును.
ఆడ చేయక వాళ్ళకి బ్యాంకులో పడితే వాళ్ళు పడాయి. ఈడ 1020 రూపాయలు ఇక్కడ తీసుకుంటారు, మా ఎవరికి పడతలేవు ఆ పైసలు.
అంతేనా?
అవి ఎవరికి పడతలేవు, ఎవరికి వచ్చి ముంచే ఒక్క ముక్క ఏది ఆయన ఒప్పుకున్న దాంట్లో ఏది మాకు అమలు లేదు.
అంటే జనాలు మళ్ళీ రేవంత్ రెడ్డిని కోరుకుంటలేరు ఇక,
ఇంకా రేవంత్ రెడ్డి ఇంకా మళ్ళీ ఏమిటికి వస్తాడు ఆయనకి, ఆయన ఏమిటికి గెలిపిస్తాం మేము.
అంతేనా?
బస్సు ఫ్రీ, ఇప్పుడు ఈ కరెంటు ఫ్రీ ఇవన్నీ అయ్యే వరకు మేము పెట్టినాం, అంత తప్ప వేరేది ఏమీ లేదు.
అంతేనా?
అదే చేసిన మళ్ళీ సరికొత్తాడా ఇంకా ఆయన మాకు పని చేసిండు.
ఇప్పుడు స్థానిక ఎలక్షన్ వస్తుంది కదా, ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ అవి ఎంపీటీసీ వార్డ్ మెంబర్ అవన్నీ వస్తున్నాయి కదా ఇప్పుడు. అంటే జనాలు మళ్ళీ కేసీఆర్ని తలుచుకొని వేసేటట్టున్నారా, మళ్ళీ రేవంత్ రెడ్డిని వేసేటట్టున్నారా?
తలుచుకొనే వేస్తారు, తలుచుకొనే వేస్తారు.
అంతేనా?
ఇప్పుడు ఇదివరకే మేము బురదలు కొట్టుకపోతాం వాగులా, ఇంకా మేము గడ్డ కన్నా పడాలి కానీ ఇంకా బురదలు పోతాం అని వాళ్ళు తలుచుకొని అన్ని ఆఫ్ చేసుకొని వేస్తారు.
ఎట్లుండే కేసీఆర్ లేనప్పుడు కూడా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసిల్లు కదా మీరు అప్పుడు తెలంగాణ రాష్ట్రం రాకముందుకు, అప్పుడు పరిస్థితులు ఏ విధంగా ఉండే, తెలంగాణ వచ్చిన తర్వాత నీళ్లు, మీకు రైతు బంధు అనుకుంటా ఇవి వచ్చిన తర్వాత ఎట్లా అనిపించింది?
మాకు తెలుగుదేశం వచ్చిన కాంచే మాకు గ్యాస్ కలెక్షన్లు ఇచ్చిండ్లు, రోడ్లు వేసిండు. చంద్రబాబు ఉన్నప్పటి నుండి మంచిగా మాకు ఆడోళ్ళకు మహిళా సంఘాలు పెట్టిండ్రు, మాకు తెలివి వచ్చింది, మాకు అన్ని అభివృద్ధంగానే చేసిండ్రు. అప్పటి నుండి అయినా మాకు మంచిగా చేసిండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఏమి వాళ్ళు ఏమి ఒప్పుకోలేదు, ఏదో వాళ్ళు 5 ఏళ్ళు ఏమో చేసిండ్రు. అప్పుడు ఆయనే 10 ఏళ్ళు చేసిండు, 5 ఏళ్ళ వరకే చచ్చిపోయిండు, పోయింది అది.
మీరు అనుకున్నారు అమ్మ కేసీఆర్ వస్తే ఒకవేళ ఇంటింటికి నల్లలు ఇస్తాడు, నీళ్ళు ఇస్తాడు అనుకున్నారా మీరు ఎప్పుడన్నా అనుకున్నారా ఇట్లా ఊహలో అనుకున్నారా?
మేము అనుకోలేదు, ఆయన అనుకుంటానే ఇచ్చిండు.
ఇచ్చిండు, చెప్పకుండా చేసిండు పనులన్నీ.
మేము చెప్పకుండా చేసిండు, చెప్పి చేయలే. ఈయనన్న నేను ఇస్తా ఇది ఇస్తా అది ఇస్తా అని చెప్పిండు, చేయలేదు. చెప్పిండు చేయలేదు, ఆయన చెప్పలేదు చేసిండు.
అంతేనా? ఓకే, మళ్ళీ రేవంత్ రెడ్డి రావాలి.
మళ్ళా రేవంత్ రెడ్డి ఇంకొస్తాడు, ఆయన రాడు కూడా, రాడు. మాకు ఏం చేసిండు ఆయన?
అంతేనా?
మా మహిళలకు ఏం చేయలేక రోడ్లు చూస్తే ఎంతో మంచిగా చేసిండు. ఆయన వచ్చిన కంచె మాకు ఏమైనా పని చేసిండు ఇప్పుడు?
కాదు, ఇప్పుడు మీరు ఏం రాలే అని చెప్తా ఉన్నారు కదా, మరి రేవంత్ రెడ్డి ఎక్కడ చూసినా కూడా సభలలో మాట్లాడుతా ఉన్నాడు, మేము ఏడుకు పోయినా అప్పు తీసుకోవడానికి పోయినా మమ్మల్ని దొంగలు చూస్తున్నారు అని మాట్లాడుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి.
చూస్తాను అంటే మరి నువ్వు మంచిగా చేస్తే నేను మంచిగా అందరూ మంచిగా చూసుకుంటారు. నువ్వు చేస్తున్నా పని చేయలేదు కాబట్టి వాళ్ళు ఎవరు చూస్తారు అట్లనే, దొంగలను చూసినట్టు చూస్తారు.
Right, okay.